రాజకీయ చరిత్రలో ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందో ముందే తెలియడం ఇదే మొదటిసారి అన్నారు bjp MP GVL Narasimha Rao. మూడోసారి మోదీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమన్నారు. తెలంగాణలో 12 ఎంపీ సీట్లు, ఏపీలో 21 ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక సమస్యలపై తాను చేస్తున్న కృషి ఏపీలో మరే నాయకుడు చేయలేదంటూ చెప్పుకొచ్చారు. అధిష్టానం నిర్ణయం మేరకు తాను ఎక్కడి నుంచి పోటీ చేయమన్నా చేస్తానని స్పష్టం చేశారు.
24 పార్లమెంట్ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా శంఖారావాన్ని ఎప్పుడో పూరించింది. త్వరలోనే కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా ఎన్నికల షెడ్యూల్ కూడా ఖరారు కాబోతోంది. దానికి సంబంధించినటువంటి వార్తలు మీడియా ద్వారా తెలుస్తున్నాయి. త్వరలో ఎన్నికలకు శంఖారావం ఎలక్షన్ కమిషన్ ద్వారా అధికారికంగా రానుంది. ఈ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వికసిత భారత్, అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణానికి కావలసినటువంటి అత్యంత అధిక మెజారిటీతో ప్రజలు ఈసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మోడీ 3.0లో మూడవ పర్యాయం ఎన్నుకుంటారన్న ధీమా కేవలం భారతీయ జనతా పార్టీ నాయకుల కార్యకర్తల్లో కాదు, దేశవ్యాప్తంగా ప్రజలందరిలోనూ మోదీ మోదీ అనేటువంటి నినాదం.